అందుకే నేను అంటాను, నువ్వు ఏ పాపంతో స్నేహం చేస్తావో అదే ఒకరోజు నిన్ను కాల్చేస్తుంది, అదే ఒకరోజు నిన్ను నాశనంలోకి తీసుకెళ్తుంది. నమ్మండి నా మాట దయచేసి. అది ప్రారంభంలో దాని స్నేహం చాలా బాగుంటుంది, చాలా డిఫరెంట్గా ఉంటాయి దాని అనుభవాలు ప్రేజలే. కానీ ఆ తర్వాత ప్రియులారా, అదే నీ జీవితాన్ని అంధకారంగా మారుస్తుంది. ఎంతోమంది మనుషులు చూడగలుగుతున్నాం, ఎంతోమంది భక్తులు ఈరోజు భూమి మీద చూడగలుగుతున్నాం. వాళ్ళు క్రైస్తవులా క్రైస్తవేతరులా ఎవరైనా సరే పర్వాలేదు, ఎవరై ఎవరికైనా పాపం పాపమే ప్రియులారా. అందుకే బైబిల్ సెలవిస్తుంది. అందుకే ప్రియులారా, ఒకవేళ ఆయన సశరీరుడిగా వచ్చిన కాలంలో నువ్వు లేకపోతే కనీసం ఆయన మాట వినైనా నువ్వు రక్షించబడాలని. ఒకవేళ ప్రియులారా ఆయన మాట వినలేకపోతే ఆయన వెలుగునైనా నువ్వు స్వీకరించి, ఆయన వెలుగునైనా నమ్మి తన వెలుగు చేతనైనా ప్రియులారా నీ రహస్య పాపాలు, పాప జీవితం అంతా కూడా దూరపరచబడి ప్రియులారా నీలో నీతిని భక్తిని నింపి ఏదో విధంగా నిన్ను రక్షించడానికి ఆయన మన మధ్య ప్రియులారా ఏమై ఉన్నాడంటే మాట్లాడే దేవుడిగా ఉన్నాడు. రెండవది ప్రిమిటివ్ దేవుడు ప్రియులారా మనకు వెలుగై ఉన్నటువంటి దేవుడిగా ఉన్నాడు. అందుకే పరిశుద్ధ బైబిల్ గ్రంథం సెలవిస్తుంది, అట్టి వారికి ఎప్పటికీ కూడా వారి ముఖములు లజ్జించ. ప్రిమిటివ్ దేవుని బిడ్డలారా, ఆయన నువ్వు సశరీరుడిగా చూడలేకపోవచ్చు, ఆ తరములో ఇప్పుడు మనం లేము. కానీ ఇప్పుడు ఆయన మాట్లాడుతూ ఉన్నాడు. ఆయన వెలుగుగా మన మధ్య సంచరిస్తున్నటువంటి దేవుడైనా ఈరోజైనా నువ్వు ఆయన ఆశ్రయించి నీ జీవితాన్ని ఆయనకు అప్పగించుకోగలిగితే, నీ హృదయంలో ఆయనకు చోటు ఇవ్వగలిగితే, నీ మనసులో ఆయనకు చోటు ఇవ్వగలిగితే, ఈరోజు కూడా నిన్ను ప్రేమిస్తున్న దేవుడు, ఈరోజు కూడా నీ మీద కనికరపడే దేవుడు, ఏదో విధంగా నువ్వు పశ్చాత్తాపడాలని నీతో మాట్లాడుతున్న దేవుడు. భక్తిలోనే శక్తి ఉందండి, పరిశుద్ధతలోనే శక్తి ఉందండి. పరిశుద్ధత లేని భక్తి ఏం భక్తి అండి అసలు? అది నీతి లేని భక్తి ఏం భక్తి అండి అది? అది దేవునికి భయపడే వాళ్ళు దేవుని పిల్లలు ఎలా అవుతారండి? దేవునికి భయపడే వాళ్ళు ఎలా భక్తులు అవుతారండి వాళ్ళు? ఒకసారి నీతో మాట్లాడుతున్న దేవుని మాటను నువ్వు విశ్వాసంలోకి తీసుకొచ్చినట్లయితే ఈ వాక్యమే నిన్ను కడిగేస్తుంది, ఈ వాక్యమే నిన్ను బలపరుస్తుంది. ఆయన వెలుగుగా మన మధ్య ఉన్నటువంటి దేవుడు ఆయన. నువ్వు ఒక్కసారి నీ బాహ్య నేత్రాలను మూసుకొని నీ మనోనేత్రాలను తెరిచి ఆయన చూడాలనే ఆశ నీకుంటే ఇప్పుడే వెలుగై ఉన్న దేవుడు నిన్ను దర్శించునుగాక, నిన్ను దర్శించునుగాక. ఇప్పుడే నీలో ఉన్న రహస్య పాపాలన్నీ మాయమైపోవునుగాక, అగ్ని చేత కాల్చబడునుగాక.
అందరూ నోరు తెరిచి ప్రార్థన చేద్దాం ప్రియులారా. నా పాపాలన్నీ కడుగు నాయన, నా పాపమంతా తీసివేయి, నన్ను పరిశుద్ధపరచండి నాయన, నన్ను నీతిమంతురాలుగా చేయి, నీతిమంతుడిగా చేయి నాయన. ఇప్పటి వరకు చేసిన పాపాలన్నీ చూసే నువ్వు మాట్లాడుతూ ఉన్నావు. నా సంగతంతా నీకు తెలుసు నాయన, నా సంగతంతా నీకు తెలుసు యేసయ్యా. మనుషులను నేను మభ్యపెట్టగలనేమో కానీ నిన్నెప్పుడూ నేను మభ్యపెట్టడం సాధ్యం కాదేసయ్యా. ఈ దినం నీ వైపు చూడటానికి ఇష్టపడుతున్నాను, నీ మాట వినటానికి నేను ఇష్టపడుతున్నాను. దేవునికి స్తోత్రం కలుగును గాక. హల్లెలూయా, హల్లెలూయా. అందరూ నోరు తెరిచి ప్రార్థన చేద్దాం ప్రియులారా. ఎవ్వరూ దయచేసి నోరు మూసుకోకండి. ఒకవేళ మీరు పరిశుద్ధులైతే మీకు ప్రార్థించాల్సిన అవసరం లేదు. మీకు ఇచ్చిన దేవుడు పరిశుద్ధ స్థితిని బట్టి దేవుణ్ణి స్తుతించండి, ఘనపరచండి. లేదా ఇంకేదైనా ఈ లోక మాలిన్యం, ఈ లోక పాపం మిమ్మల్ని ఏలుబడి చేస్తూ ఉందేమో, ఎక్కడైనా నువ్వు పాపానికి లోబడ్డావేమో, పోరాడలేకపోయావేమో దానితో, ఒక్కసారి ఒక్కసారి ఈ భూమి మీద నీ స్థితి ఎలా ఉంది? ఆయన రక్తంలో కడగబడి పవిత్రంగా ఉన్నావా? పరిశుద్ధంగా జీవిస్తున్నావా? నీకు దర్శనం ఇవ్వటానికి, నిన్ను వెలిగించటానికి నా యేసయ్య ఈ మందిరములో సిద్ధంగా ఉన్నాడు ఆయన. ఈరోజు నువ్వు మరలా పాపిగా ఈ స్థలం నుంచి వెళ్ళటానికి ఆయన ఇష్టపడటం లేదు. దేవుని బిడ్డలారా, ఏ విధము చేతనైనాను తన వెలుగు చేత నిన్ను వెలిగించాలని, తన వాక్కు ద్వారా నిన్ను పరిశుద్ధపరచాలని ఆయన నిన్ను ప్రేమిస్తున్న దేవుడు ఆయన. అందుకే నీతో మాట్లాడుతున్నటువంటి దేవుడు ఆయన. Praise the Lord. పాపులారా, మీ చేతులు శుభ్రపరచుకోమని బైబిల్ సెలవిస్తుంది. చీకటిలో ఉన్న వారులారా, మిమ్మల్ని వెలిగించే దేవుడి స్థలములో పనిచేస్తా ఉన్నాడు. This is the time for you. ఇది నీ కొరకు దేవుడు సిద్ధపరిచిన సమయం. నువ్వు పాపిగా నశించొద్దని, అవిధేయుడిగా నశించొద్దని, అవిశ్వాసంతో నశించొద్దని, దేవుడు లేనివాడిగా నువ్వు మిగిలిపోకూడదని ప్రతి తరములో తన ప్రజలను దర్శించటానికి దేవుని యొక్క వాక్యం సెలవిస్తుంది. ఆయన మనతో ఇంకా మాట్లాడుతున్న దేవుడుగా తన వాక్యం అనే నీటి ద్వారా నిన్ను కడగాలని, శుద్ధీకరించాలని, తన వాక్యము ద్వారా నిన్ను ఉదక స్నానము చేయించి ఆ పాపమనే మరకలు డాగులు తుడిచివేయాలని ఆయన మన మధ్య మాట్లాడే దేవుడుగా ఉన్నాడు.
మన చీకటిని వెలుగ్గా చేయటానికి ఆయన మన మధ్య వెలుగైన దేవుడిగా సంచరిస్తున్న దేవుడు ఆయన. అందుకే పౌలు అంటున్నాడు, యేసు క్రీస్తు యొక్క ప్రత్యక్షతలను మూడు రకాలుగా చూపించాడు ఆయన. ఒకటి, సశరీరుడుగా తను ప్రత్యక్షమయ్యాడు. ఇప్పుడు మాట్లాడే దేవుడుగా ప్రత్యక్షమవుతున్నాడు. ఇప్పుడు వెలుగై ఉన్న దేవుడుగా ప్రత్యక్షమవుతున్నాడు. ఆయన మనకు సమీపంగా ఉన్నాడని బైబిల్ సెలవిస్తుంది. ఆయన వెతికితే దొరికే దేవుడుగా ఉన్నాడని బైబిల్ సెలవిస్తుంది. అందుకే దేవుడు దొరికే కాలములోనే మనం ఆయన్ని వెతకాలని వెతకాలని యెషయా భక్తుడు కూడా మనను ప్రోత్సహిస్తున్నాడు, బలపరుస్తున్నాడు, జ్ఞానాన్ని నేర్పిస్తున్నాడు. దేవుని బిడ్డలారా, నువ్వెంతకాలము దేవుడు లేని ప్రజలుగా మీరు బ్రతుకుతారు? ఎంతకాలము దేవుడు లేని కుటుంబాలుగా మీరు బ్రతుకుతారు? వద్దు, వలదు, వలదు, వలదు. ఆయన ఆశ్రయించండి, ఆయన ఆశ్రయించండి అమ్మా, ఆయన ఆశ్రయించండి అయ్యా. యెహోవాను ఆశ్రయించు వారికి ఏ మేలు కొదువై ఉండదు అని బైబిల్ సెలవిస్తుంది. సర్వసమృద్ధిలో నిన్ను ఆశీర్వదించే దేవుడు నా దేవుడు. సమస్త జనముల కంటే నిన్ను హెచ్చించే దేవుడు నా దేవుడు. సమస్త జనముల కంటే నిన్ను గొప్ప చేసే దేవుడు ఆయన. నువ్వు ఎక్కలేని ఎత్తైన శిఖరము మీదకి నిన్ను ఎక్కించగలిగిన సమర్థుడు, శక్తిమంతుడు, బలవంతుడైన దేవుడు ఆయన. ఆయనకు భయపడు, ఆయన యందు విశ్వాసముంచు, ఆయన్ని వెంబడించు. ప్రతి క్షణం ఆయన వైపే చూడు. ఆయన మాటకు నీ మనసులో నీ హృదయములో చోటివ్వు. ఈ భూమి మీద నువ్వు వర్ధిల్లుదువుగాక. ఈ భూమి మీద నీవు, నీ పిల్లలు, నీ కుటుంబం ఆశీర్వదించబడుదురుగాక. ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధుడైన మా తండ్రి, సర్వకృపానిధి, సకల ఆశీర్వాదములకు నీవే కారణభూతుడైన దేవుడవు. ఈ దినం నీ పిల్లలను ప్రేమించి మీరు ఇచ్చిన ఈ శ్రేష్టమైన సందేశాన్ని బట్టి మీకు వందనాలు. మా కొరకే మమ్మల్ని బలపరచటానికి, మమ్మల్ని వృద్ధిలోనికి తీసుకురావటానికి నీ కుమారుడైనటువంటి యేసుక్రీస్తు వారు సశరీరుడుగా ఈ లోకానికి ప్రత్యక్షమయ్యాడు నాయన.
ఆ వాక్యమే కృపా సత్య సంపూర్ణుడుగా మన మధ్య నివసించెను అని వాక్యం సెలవిచ్చినట్లుగా మీరు వాక్కు అయి మమ్మల్ని పరిపాలిస్తున్న దేవుడు, మీరు వాక్కు ద్వారా మమ్మల్ని పోషిస్తున్న దేవుడు, మీ వాక్కు ద్వారా మమ్మల్ని బలపరుస్తున్న దేవుడు, మీ వాక్కు ద్వారా మాకు ధైర్యాన్ని ఇస్తున్న దేవుడు నాయన. మీ వాక్యం అనే ఉదక స్థానములో ప్రతి క్షణం ఈ లోక మాలిన్యం అంటకుంటా మా ఆత్మీయ జీవితంలో ఎటువంటి డాగులు, మరకలు, మచ్చలు లేకుండా మీ వాక్కు ద్వారా మమ్మల్ని కడిగి శుద్ధీకరిస్తున్న దేవుడు. ఇంకా మా రహస్య పాపాలను కూడా బయలుపరిచి మేము వాటిని ఒప్పుకొని నీ నామమును విశ్వాసముంచి కప్పుకొనక ఒప్పుకొని క్షమాపణ పొందులాగున మా మధ్య వెలుగైన దేవుడుగా సంచరిస్తున్న దేవుడు. Thank you, thank you, thank you Jesus. నీ సత్యాలను మేము గ్రహించాలని, నీకు మేము భయపడాలని, మేము లోబడాలని, మా జీవితాల్లో భక్తిని, విధేయతను, విశ్వాసాన్ని, తగ్గింపును, నీతిని, పరిశుద్ధతను మాత్రమే చూడాలని ఇష్టపడుతున్న దేవుడవై అద్వితీయ కుమారునిగా పుట్టిన వాని యందు మా విశ్వాసం చెదిరిపోక స్థిరంగా ఉండాలని ఈ దినం నీ కుమారుడి యొక్క మూడు ప్రత్యక్షతలను గురించి మాతో మాట్లాడారు. ఈ దినం ఎవరైతే నీ కుమారుణ్ణి చేర్చుకున్నారో, విశ్వాసం ఉంచారో వారి పాపములు క్షమించబడునుగాక. ఇప్పుడే నీ మందిరములో వారు పరిశుద్ధపరచబడుదురుగాక. వారు నీతి వస్త్రములు ధరించుకొని నిన్ను మహిమపరచుదురుగాక. నీ సన్నిధిని ఇకను రాబో దినాల్లో పాపముతో పోరాడగలిగే ఆ అభిషేకాన్ని, ఆ ఆధిక్యతను, ఆ బలాన్ని మా అందరికీ నీ పిల్లలైన మాకు సమృద్ధిగా దయచేయి నాయన. మేమేమి కన్నామో, విన్నామో, చూసామో దాని గురించి ధైర్యంగా ఈ లోకానికి సాక్ష్యం ఇవ్వగలిగి మీ అభిషేకపు ఆత్మచేత మమ్మల్ని నింపండి, నింపండి, నింపండి నాయన. సాతాను రాజ్యం కూల్చబడులాగన నింపండి, నింపండి, నింపండి అయ్యా, నింపండి. నీ ఆత్మతో నింపండి నాయన. నీ సన్నిధిని ప్రతి ఒక్కరూ ఆత్మపూర్ణులవుదురుగాక, నీ ఆత్మచేత నడిపించబడుదురుగాక. నీ కొరకైన సాక్షులుగా బ్రతకటానికి నీ మందిరములో ఉన్న ప్రతి ఒక్కరిని మీరు ప్రతిష్ఠించండి నాయన, ప్రతిష్ఠించండి.
వాక్యం అందరిలో నాలో కూడా ఫలభరితం చేయండి. పౌలు అంటున్నాడు, నా బ్రతుకు మూలముగానైనా నా చావు మూలముగానైనా నిన్ను ఘనపరచాలని, నిన్ను ప్రకటించాలని, నిన్ను మహిమపరచాలని అట్టి బ్రతుకులు, అట్టి సాక్ష్యం, అట్టి తీర్మానాలు మా అందరి జీవితాల్లో దయచేయండి. ఇంతవరకు మాతో మాట్లాడిన మీ ప్రేమ కొరకై వందనాలు చెల్లిస్తాం. మీ ప్రతి మాట మా హృదయాంతరంగంలో స్థిరపరచండి. యేసు క్రీస్తు నామమున ప్రార్థించడు వేడుకుంటున్నాను పరమ తండ్రి, ఆమేన్, ఆమేన్.